డబ్బులు ఎవరికి ఊరికే రావు, కానీ ఈ బెట్టింగ్ యాప్లలో ఆటలాడితే ఉత్తగానే పెయ్యి అలవకుండానే పైసలు సంపాదించుకోవచ్చు అని చాలా మందికి ఈ యాప్లను ప్రచారం చేస్తున్నారు కదా. దాన్ని నమ్మి చాలా మంది ఆటలాడి పైసలు పోగొట్టుకున్నారు, చాలా మంది జీవి కూడా తీసుకున్నారు. అగో గసంటోళ్ళ పని మీద పడ్డది ఇప్పుడున్న సర్కారు. సుడురి.
ఏహే మీరు కూర్చున్న దగ్గరనే పైసలు సంపాదించవచ్చు, ఎమ్మటే లక్షాధికారి కావచ్చు. వందకు వెయ్యి, వెయ్యికి లచ్చ. ఇట్లా బెట్టింగ్ యాప్ల పైసలు పెడితే చాలు మళ్ళా తిరిగి మనకు వేలకు వేల రూపాయలు వస్తాయని చెప్పేసి నడుమ కొంతమంది సెలబ్రిటీలు చిన్న చిన్న కాంచి పెద్ద పెద్దోళ్ళ దాకా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారు కదా. గాల పని పట్టే పని మీద పడ్డారు తెలంగాణ పోలీసు వాళ్ళు. ఈ నడుమ సజ్జనార్ సార్ ఇట్లా ఎవరెవరు ఈ యాప్లను ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరినీ ట్విట్టర్ లో రాసుకొస్తుంటే పోలీసు వాళ్ళు వెంటనే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ముందుగాల నమ్మించినట్టే నమ్మించి వెనక సిరి చేయిస్తారు. అగా అట్లా చేయిస్తే ఏకంగా వెయ్యి మంది దాకా సూసైడ్ చేసుకొని చచ్చిపోయిరట. చేతిలో ఫోనుంటే చాలు ఇక ఈ బెట్టింగ్ యాప్ పని మీదనే పడ్డారు, పని లేదు పాట లేదు. అట్లా ఆడొద్దు, ఇట్లా ప్రాణాలు కోల్పోతున్నారు, చాలా నష్టపోతున్నారు అని చెప్పేసి ఇన్ని రోజులు ప్రమోట్ చేసిన సెలబ్రిటీలు కొందరైతే ఇట్లా ఆడొద్దని ప్రమోట్ చేస్తున్న కొందరు సెలబ్రిటీలు. ఇగో కళ్ళ మన సంపూర్ణేష్ బాబు.
అందరికీ నమస్తే, నేను మీ సంపూర్ణేష్ బాబు. ప్రస్తుతం యువత అన్ని రంగాల్లో ముందుంది. కానీ కొంతమంది అడ్డదారులు తొక్కుతూ తొక్కిస్తూ అనవసరమైనటువంటి వ్యసనాలకు బానిసలవుతున్నారు. అవే రీసెంట్గా ఎంతో మందిని ప్రభావితం చేస్తున్నటువంటి బెట్టింగ్ యాప్స్. ఇలా బెట్టింగ్ యాప్స్ ఆడడం వల్ల డబ్బులు సంపాదించవచ్చని కొందరు, ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుందని మరికొందరు, ఎంటర్టైన్మెంట్ దొరుకుతుందని ఇంకొందరు మనకు మాయమాటలు చెప్పి మనని తప్పుదోవ పట్టిస్తున్నారు. వ్యసనం వల్ల బాగుపడ్డట్టుగా చరిత్రలో రాసలేదు. దయచేసి ఈ యాప్ను డిలీట్ చేయండి, ఈ యాప్ దూరంగా ఉండండి. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం, మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల కోసం ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి యాప్లను ప్రమోట్ చేసే వాళ్ళను మన ప్రభుత్వం, సజ్జనార్ సార్ కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. సదా మీ ప్రేమకు బానిస మీ సంపూర్ణేష్ బాబు.
ఇంకో ఇట్లా ఇంత ముందుకు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినా మాకు తెలియక, కానీ ఎవరు ఆడొద్దు, దీనివల్ల చాలా నష్టపోతున్నారు అని చెప్పేసి ఇంతకుముందు ఆడిన వాళ్ళు కూడా మళ్ళీ ఆడొద్దని చెప్పబట్టిర్రు.
హాయ్ గాయ్స్, నేను మీ రీతు చౌదరి. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అని అంటే, say no to betting apps. నేను ఒకప్పుడు almost like one year back or one and half year back రీసెంట్గా అయితే నేను బెట్టింగ్ని ప్రమోట్ చేయలేదు. బట్ అంతకుముందు నేను ప్రమోట్ చేసినవి ఈ మధ్య వైరల్ అవుతున్నాయి. అండ్ తెలుసో తెలియకో చేసిన తప్పుని మీరందరూ క్షమిస్తారని కోరుకుంటున్నాను. అండ్ ప్లీజ్ దయచేసి ఏ బెట్టింగ్ యాప్స్ని మీరు నమ్మకండి, ఏ బెట్టింగ్ ప్రమోషన్స్ని నమ్మకండి. ఏ సెలబ్రిటీస్ చేసినా కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ YouTubers చేసినవి కూడా ప్లీజ్ దయచేసి నమ్మకండి. ఇప్పుడే మీ ఫోన్లో ఏదైనా బెట్టింగ్ యాప్స్ ఏదైనా ఉంటే ప్లీజ్ డిలీట్ చేసుకోండి. ఈ అవేర్నెస్ అందరికీ మీకు తెలిసిన వాళ్ళకి కూడా ప్లీజ్ తెలియచేయండి. Say no to the betting apps. Thank you, thank you and sorry.
వీళ్ళు ప్రమోట్ చేస్తే వీళ్ళ సంపాదన ఏమో కానీ వీళ్ళని ఫాలో అయ్యి వీళ్ళ మాటలు నమ్మిన వాళ్ళు ఎంత నష్టపోతారు, గాయంత సోయి లేదా వీళ్ళకు అని చెప్పేసి గరానికి వస్తున్నారు పబ్లిక్. అయితే పబ్లిక్ మీకు కూడా చెప్పే ముచ్చట ఏంటంటే పెయ్యి అలవకుండా పైసలు ఇస్తారా అంటే నమ్మకూరి, అట్లా ఎవరు ఇయ్యరు చూస్తా. ఎంతసేపు ఉన్నా రూపాయి పెట్టి పది రూపాయలు లాక్కోవాలనే చూస్తారు అందరు కూడా. అవో అందుకని ఈ బెట్టింగ్ యాప్లను ఎవరు నమ్మకూర్రి.
చేస్తే వీళ్ళు ఎట్లా మనీ ఏమాత్రం మనీ లాండరింగ్ చేశారా, లేదంటే ఇంకా దాన్ని ఎట్లా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేశారా అనేది బయటపడుతుంది. ఇప్పుడు పెట్టిన మీ సెక్షన్స్ ఐటీలో ఉండొచ్చు, బిఎన్ఎస్ యాక్ట్ కింద పెట్టుంటారు. బట్ ఇంకా మనము లోతుగా వచ్చి వాళ్ళు బ్యాంక్ అకౌంట్స్ ఎట్లా చేశారు, ఎట్లా వాళ్ళకు డబ్బులు వచ్చింది, వాళ్ళు ఎట్లా ఖర్చు పెట్టారు అనేది మొత్తం ఇన్వెస్టిగేట్ చేస్తే ఇంకా వేరే సెక్షన్స్ కూడా మనము యాడ్ చేసుకునే అవకాశం నాన్ బెయిలబుల్. దీన్ని చూసి మళ్ళీ కొంతమంది ఏమాత్రం సూసైడ్ చేసుకుంటూ కూడా ఆ కేసెస్ కూడా మనము లింక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది ఈయన ఫాలో చేసి ఉంటారు, చాలామంది అది మన దృష్టి కూడా వచ్చి ఉండకపోవచ్చు, ఇట్లా ఈయన వల్ల ఈయన ఫాలో చేయడం వల్ల మన వాడు చేసి. ఎందుకంటే చాలామంది ఇదేదో నార్మల్ సూసైడ్ అనుకుని అంటూ ఉంటారు.